అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మేషరాశి వారు నక్కతోక తొక్కినట్లే ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే ఏప్రిల్ ఎనిమిది తొమ్మిది పది తేదీలలో జరిగేది ఏంటి, ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మేషరాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ విశ్వాసనామ సంవత్సరం వచ్చిన తర్వాత తెలుగు కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాము. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు అనేటివి చేసుకుంటూ ఉంటారు. ఇలా వీటికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్న వారికైనా కానీ వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇప్పుడు ఈ వీడియో స్టార్టింగ్లోనే మీకు మొదటి శుభవార్త చెప్పాము. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే కనుక కష్టే ఫలి అన్న మాటను గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టపడితేనే అంత మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. దీనికైనా కానీ ప్రతి మనిషికి కూడా తమ కుటుంబం కోసం చాలా కష్టపడతారు. కొంతమందిని మనం గమనించుకున్నట్లయితే కనుక చాలా కష్టపడతారు. రేయింబగలు కూడా చాలా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగానే ఉంటుంది. ఎటువంటి ఆదాయం కూడా వారికి ఉండదు. అటువంటి వారికి ధనద్వారాలు అనేటివి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. కానీ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా కానీ మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రావాలి అంటే కనుక గోరంత అదృష్టమైనా కానీ మన జాతకంలోనే ఉండాలి. ఆ గోరంత అదృష్టం ఉంటే మనకి యోగకాలం అనేది కలిసి వస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు బాగా ఉందన్నమాట. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులోనే ఉంది. కానీ ఆ చేతితో అదృష్టాన్ని మీరు అందుకోవాలి అనుకుంటే కనుక కష్టపడి చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధను చూపించండి.
ఇప్పుడు పడుతున్న కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టాన్ని అయితే పడాల్సి వస్తుంది. ఈ మాటకు అర్థమైతే అదేనండి. ఈ వృత్తిలో మీరు కొంచెం కష్టపడితేనే ఎక్కువ ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చే అదృష్టం అయితే మీకు రాసిపెట్టి ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని కష్టపడండి. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేటివి రెట్టింపయ్యే అవకాశం కూడా ఉంది. పై అధికారుల చేత ప్రశంసలు అనేటివి మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే కనుక ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో చాలా అద్భుతంగా ఉంది. మీరు చేస్తున్న పనుల యందు అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్న వారందరికీ కూడా ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులు అనేటివి టైంకి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగులు అనేటివి ఉండవన్నమాట. పని పట్ల ఆసక్తి అనేది కూడా మీకు ఉంటుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకుంటున్నట్లయితే కనుక కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు కూడా అయ్యాయి. భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు అనేటివి ఏర్పడ్డాయి. కానీ గతంతో పోల్చుకుంటే కనుక ఈ విశ్వాసనామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. గతం గతః అని చెప్పేసి మీరు మర్చిపోయినట్లయితే కనుక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాటకు ఒకరు విలువను ఇచ్చుకోవడం, ఒకరు చేసిన పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధానంగా చేసుకోవడం వలన మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ కొత్త సంవత్సరంలో పర్సనల్గా ఎవరు కూడా సొంతంగా వారి నిర్ణయాలు తీసుకొని చేసుకోకుండా ఒకరినొకరు సంప్రదించుకొని మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుంది. ఇక సంతాన పరంగా చూసుకున్నట్లయితే సంతాన పరంగా కూడా మీరు గతంలోని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలను చూశారు. పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనుకబడుతున్నారు అని చెప్పేసి దిగులు పడ్డారు. కానీ ఈ నూతన సంవత్సరంలోనే మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక రెండవ శుభవార్త, మొదటి శుభవార్తనైతే మేము ఫస్టే చెప్పాము కదా అండి. ఇక రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక పిల్లల పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాశారో మేషరాశి వారికి చెందిన పిల్లలు కానివ్వండి, మేషరాశికి చెందిన విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాశారో ఈ ఎగ్జామ్స్లలో వారు ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవ్వబోతున్నారు. ఖచ్చితంగా మీకు ఏవైతే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిల్లో మీరు ఆశించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులు రాబోతున్నాయి. ఇది మేషరాశి తల్లిదండ్రులకు ఒక గొప్ప శుభవార్త.
మేషరాశి వారి సంతానం ఉన్న వారికి కూడా ఇది ఒక గొప్ప శుభవార్త. ఎందుకంటే తల్లిదండ్రులకి పిల్లలే లోకం, పిల్లలే వారి ప్రాణంలాగా బతుకుతూ ఉంటారు. కాబట్టి ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూశారు. కానీ ఇప్పటి నుంచి కూడా అవన్నీ కూడా ఎనభై పర్సెంట్ తగ్గిపోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కనుక కుటుంబ పరంగా చాలా సక్రమంగా సవ్యంగా కూడా జరుగుతాయన్నమాట. అలాగే మేషరాశి వారికి సినీ రంగ పరిశ్రమలలోని ఎవరైతే ఉన్నారో, అలాగే రియల్ ఎస్టేట్ పనులు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా కొత్త సంవత్సరంలో అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఆనందపడే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా మేషరాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే గనక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడ కూడా ఉండదు. ఈ విషయాన్ని అయితే తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే జనాలకు కాస్తంత దూరంగా ఉండండి. అదేమిటో జనాలకి దూరంగా ఉండడం ఏంటి అని చెప్పేసి అడగవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజులలోనే ఒకరు బాగుపడుతున్నారు అంటే గనక మరొకరు చూడలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంట్లో ఉన్న అన్నదమ్ములు, అక్క తమ్ముళ్ళు చూడలేకపోతున్నారు. ఒకరు బాగుపడుతున్నారు అంటే గనక మరొకరు ఆటోమేటిక్గా కూడా వాళ్ళకు స్వార్థం అనేది పెరిగిపోతుంది. అందరూ అని కాదు, కొందరైతే ఉంటారు. స్వార్థం, అసూయ అనేటివి వారికి వచ్చేస్తూ ఉంటాయి. అటువంటిది మన బంధువులలోనే మనము ఎదుగుతున్నాము అంటే కనుక చూసి ఊర్చో ఓర్చుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. ఒక రూపాయి సంపాదించుకున్నాము అంటే, కాస్త కుదురుకున్నాము, కాస్త ఆనందంగా గడుపుతున్నాము అంటే చూడలేకుండా, ఓర్వలేకుండా అసూయతోనే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలి అంటే కనుక ప్రతి అమావాస్య రోజు ఎర్ర నీళ్ళు దిష్టి తీసుకుంటూ ఉండాలి. లేదా నెలకు ఒకసారి అయినా సరే ఆదివారం రోజు ఎర్ర నీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. అలాగే ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం. నరల దిష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని చెప్పేసి మన పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండండి. అలాగే కాస్తంత మనశ్శాంతిగా ఉండడం కోసం ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్తంత మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైంని స్పెండ్ చేయడం, పిల్లలతో టైంని స్పెండ్ చేయడం, ఈ విధానంగా చూసుకుంటే కనుక మీకు ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది.
కొంచెం వ్యాపారాలలో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్ పనులలో బిజీ అయిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. మేషరాశి వారికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా మైగ్రేన్, తలనొప్పి, భుజాల నొప్పులు, కొంచెం మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేటివి దాదాపుగా ఇప్పటి వరకు ఇబ్బంది పెడుతూ వచ్చాయి. కాకపోతే ఇప్పటి నుంచి కూడా కొన్ని సమస్యలు పూర్తిగా తగ్గుతాయని చెప్పి చెప్పను, కానీ కొంతవరకు అయితే బెటర్ అవుతాయని చెప్పి చెప్పగలను. అంతేకాకుండా కొంచెం మీరు డైట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి ఆరోగ్యకరమైన పదార్థం తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడం, పెద్దవాళ్ళతో కానీ పిల్లలతో కానీ కొంచెం నవ్వుతూ మాట్లాడడం, ఇలా చేయటం వల్ల కూడా మానసిక ఆరోగ్యం అనేది బాగా పెరిగిపోతుంది. ఎప్పుడైతే మనిషికి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది రెట్టింపు అవుతుంది. ఒక మానసిక ఆరోగ్యం మీదే కాకుండా శరీర అవయవాలు అన్నీ కూడా పనిచేస్తాయి. అంటే మనసు ఎప్పుడైతే సంతోషంగా ఉంటుందో వారికి ఆయుష్ పెరుగుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి ఆ ఒక్క మాటను గుర్తుపెట్టుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి, అందరితో సంతోషంగా ఉండండి. మేషరాశి వారు రియల్గా చెప్పుకోవాలి అంటే కనుక మీరు చాలా మంచి వాళ్ళు. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరితో మీరు మనసు విప్పి మాట్లాడేస్తూ ఉంటారు, మన అనుకుంటూ ఉంటారు. కొంచెం చనువుగా మాట్లాడాలని, ఇంకా నాతో చనువుగా మాట్లాడేస్తున్నారు కదా అని చెప్పి ఇంట్లోవి అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు పలచన అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు నలుగురిలో వాళ్ళ వల్ల చులకన అయిపోతారు. మీరు చెప్పేవన్నీ కూడా అన్నీ కూడా పూర్తి నమ్మి నమ్మి ఉంటే మీ గురించి పక్కకు వెళ్ళి మనుషుల్లో ఒక మాట, మనుషుల వెనకాల ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. ముందు మాట్లాడుతూ వెనక గోతులు తవ్వే రకాల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్ట పెట్టే దగ్గర కూడా చాలా కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖర్చులు తగ్గించుకోండి. ఏదైనా కానీ గ్రహాలు అనేటివి మనకు ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా లేనప్పటికీ కూడా మనకు మన స్థితిని బట్టి కూడా మనము అనుకూలతను అనేటివి మార్చుకోవచ్చు.
కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు కాస్త ఎందుకు పెట్టాలి అని, అవసరమా అని చెప్పి, కాదా అని చెప్పి, ఉపయోగమా లేదా అని చెప్పి, ఇప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ అవసరము అనుకుంటేనే దాన్ని కొని తెచ్చుకోండి. అప్పుడు దాని వలన ఏమవుతుంది అంటే కనుక ఒకటికి నాలుగు సార్లు ఆలోచించినప్పుడు రూపాయి పెట్టే దగ్గర కూడా మనం ఒక పావుల పెడతాము, లేదా ఒక అర్ధ రూపాయి పెడతాము. అలాగే మేషరాశి వారు శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించడము, రావి చెట్టు కింద ఆవునేతితో దీపారాధన చేసుకుంటూ ఉండాలి. అలాగే పిండి ప్రమిదలు తయారు చేసుకొని అందులో దీపారాధన చేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి తమలపాకుల మాల వేయడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపారాధన చేసుకున్నప్పుడల్లా కూడా ఒక యాలక్కాని లేదా ఒక లవంగాన్ని ఒక దీపారాధనలో నూనెలో వేసుకోవడం, ఇవన్నీ చేయడం వలన మీకున్న జాతక దోషాలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా తొలగిపోతుంది. పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయి. అలాగే మీకు సంఘంలోనే మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్కి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా అంటే ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా జరుగుతాయి. గృహిణీలు ఇంట్లోనే ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ మూడు రోజులైతే ఆరోగ్యం అనుకూలిస్తుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ అనేటివి వీళ్ళకు ఉండవు. కొన్ని టెన్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట మెడిటేషన్ చేసుకోవడం వలన మీరు దాని నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. ఇక ఇంతకు మించి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చాలా హ్యాపీగా ఈ మూడు రోజులైతే గడిచిపోతాయి. ఎటువంటి సమస్యలు అయితే మీకు ఉండవు. ధ్యానం చేసుకుంటూ మీ కులదైవాన్ని మర్చిపోకుండా పూజించుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి చూసారు కదండి మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి, ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అన్న మాటకు కూడా అర్థం ఇదే. ఎందుకంటే నలుగురు ఏడుపులు మీ మీద పడకుండా ఉండాలి. మీకు మంచి జరుగుతుంది అంటే విని ఈర్ష్య అసూయ పడే వాళ్ళు మీ మధ్యలో కూడా ఉన్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు. కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి తర్వాత వీడియోను చూడండి. అలాగే మేషరాశి వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోను షేర్ చేయండి. మేషరాశి వారికి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.